Breaking news చూస్తున్నారు. ఈ నెల 10వ తారీఖున తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతోంది. సెక్రటేరియట్లో గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగబోతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందంటూ కూడా చర్చ జరుగుతోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బనకచర్ల ప్రాజెక్టులపైన కూడా చర్చించే అవకాశం ఉంది అంటూ కూడా తెలుస్తోంది. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ డిస్కషన్, ఎందుకంటే ఇంకొక 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజుల నేపథ్యంలో తెలంగాణ కేబినెట్ భేటీ అవ్వడం వెనకాల కారణాలేంటి? ఏమైనా అత్యవసర భేటీయా లేకపోతే ఇంకేమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? మరి ముఖ్యంగా ఈ కేబినెట్ భేటీ వెనకాల కారణం ఏంటి? ఈ కేబినెట్లో ఎటువంటి అంశాలు చర్చించబోతున్నారు? ఈ నెల 10వ తారీఖున తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. సెక్రటేరియట్లో గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటూ కూడా చర్చ జరుగుతోంది. దాంతోపాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, దాంతోపాటు బనకచర్ల ప్రాజెక్టు పైన కూడా చర్చించే అవకాశం ఉంది అంటూ కూడా డిస్కషన్ నడుస్తోంది. సో ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతోంది? మరి ముఖ్యంగా 10వ తారీఖున జరగబోయే కేబినెట్ భేటీకి సంబంధించి ఇంకా ఎటువంటి అంశాలు ప్రస్తావనకు రాబోతున్నాయి, ఎటువంటి అంశాలు చర్చ జరిగే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు మరి కాసేపట్లో లైవ్లోకి రాబోతున్నారు. ఆ లెటర్ని మీరు చూస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఆ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఆ నోట్ని మీరు చూడొచ్చు. మరి ముఖ్యంగా సబ్జెక్ట్ మీరు చూస్తే cabinet meeting of the council of ministers on 10/7/2025 at 2 PM at Chief Minister's Conference Hall, 6th floor, Doctor BR Ambedkar Telangana Secretariat, Hyderabad. Intimation regarding the meeting of Council of Ministers is proposed to be held on 10/7/2025 at 2 PM at Chief Minister's Conference Hall, 6th floor, Dr. B.R. Ambedkar Telangana Secretariat. You are therefore requested to make it convenient to participate in the above said meeting అంటూ కూడా చెప్పుకొచ్చిన సందర్భం. ఆ విజువల్ మీరు చూడడం జరుగుతోంది. ఎక్స్క్లూజివ్ డాక్యుమెంట్ మీకు చూపించడం జరుగుతుంది ఆర్టీవీ స్క్రీన్ మీద. ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతోంది, ఎందుకు తెలంగాణ కేబినెట్ భేటీ అవుతోంది, ఇది సాధారణ భేటీ అయినా లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? ఒకవేళ ప్రత్యేకమైన కారణాలు ఉంటే ఏంటవి? మరి ముఖ్యంగా ఈ కేబినెట్ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకు రాబోతున్నాయి, ఎటువంటి అంశాల మీద ఇటు ప్రభుత్వం దృష్టి సారించబోతోంది, ఎటువంటి అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ కింద చెప్పుకోవాలి. 10వ తారీఖున ఇటు తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతుందంటూ కూడా చర్చ జరుగుతోంది. అఫ్ కోర్స్ చర్చ కాదు, కొద్దిసేపటి క్రితం కన్ఫర్మేషన్ ఇది. సో ఈసారి కేబినెట్ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకు రాబోతున్నాయి, ప్రభుత్వం ఎటువంటి అంశాల మీద ఫోకస్ చేయబోతోంది?
ఎగ్జాక్ట్లీ ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అదే సమాయత్తం అవుతా ఉంది. మొన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో గ్రామ శాఖ అధ్యక్షులు, మండల, జిల్లాల వారీగా శాఖకు సంబంధించిన అధ్యక్షులతో, కీలక నాయకులతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. పిఏసీ సమావేశంలో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ పథకాలను వారికి చేరుస్తూ, చెబుతూ, వారిని పబ్లిసిటీ చేస్తూ స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ మొత్తం పెద్ద ఎత్తున స్థానాలు కైవసం చేసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే జనరల్ ఎలక్షన్స్ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్లో బీజేపీ 8, కాంగ్రెస్ 8 సీట్లు, ఒకటి ఎంఐఎం తీసుకోగా, సో బీఆర్ఎస్ పెద్దగా ప్రదర్శించలేదు క్షేత్రస్థాయిలో పొలిటికల్గా. సో దాంతో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికలపైన, స్థానిక సంస్థల ఎన్నికలపైన బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఫోకస్ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల అమలు కావట్లేదు అనేటువంటిది దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకెళ్లాలనేటువంటి ప్లాన్ చేస్తుంది. సో దాన్ని ఓవర్కమ్ చేస్తూ పెద్ద ఎత్తున స్థానాలను కైవసం చేసుకోవాలనేటువంటిది కాంగ్రెస్ ప్లాన్. సో దాంట్లో భాగంగానే రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ 10వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు జరగబోయే కీలకమైనటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 30 లోపల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే అనేటువంటిది తీర్పు ఇచ్చింది. ఎందుకంటే స్థానిక సంస్థల సర్పంచ్కి సంబంధించినటువంటి గడువు ముగిసి స్పెషల్ ఆఫీసర్ల పాలనలో కొనసాగుతూ ఉంది. నిధులు లేవు, గ్రామాలలో అభివృద్ధి లేదు, వాళ్ళ పెండింగ్ బకాయిలు ఇంతవరకు చెల్లింపు లేదు, ఎక్కడైనా సమస్య ఉంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. నిజంగానే స్ట్రీట్ లైట్ పోయినా, డ్రైనేజ్ సమస్య ఉన్నా, రోడ్ ఇష్యూ ఉన్నా, కొత్త నిర్మాణాలు చేపట్టుకున్నా, ఇంకా ఇతరత్ర అభివృద్ధి పనులు చేపట్టాలన్నా ఎవరికి చెప్పుకోవాలో అనేటువంటి తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో రీసెంట్గా రైతు భరోసా నిధులు అకౌంట్లలో వేసింది కాంగ్రెస్, సన్నబియ్యం వస్తా ఉన్నాయి, ఇవి ఉపయోగపడుతుంది కాంగ్రెస్ అనుకున్నటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. క్యాబినెట్లో కీలకంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానికి తోడుగా ఈరోజు ఉదయం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాల వారీగా సంబంధించినటువంటి వారికి ఇన్ఛార్జ్లను కూడా నియమించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇది కూడా కాస్త ఎన్నికలకు సమాయత్తం అవుతా ఉంది. ఎగ్జాక్ట్లీ ఇదే అంశాన్ని క్యాబినెట్ ద్వారా కొద్దిసేపట్లో ప్రకటించనున్నారు అనేటువంటి చర్చ కొనసాగుతుంది. మొత్తం 10 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు మనం చూస్తే 10 ఉమ్మడి జిల్లాల్లో ఇన్ఛార్జ్లను నియమించారు. వీళ్ళంతా కూడా ఒకసారి పేర్లు చూస్తే వంశీధర్ రెడ్డి ఖమ్మంకి, తర్వాత సంపత్ కుమార్ని నల్గొండ డిస్టిక్కి, అడ్లూరి లక్ష్మణ్ని వరంగల్కి, పొన్నం ప్రభాకర్ని మెదక్కి, తర్వాత జగ్గారెడ్డిని హైదరాబాద్కి, కుసుమ కుమార్ని మహబూబ్ నగర్కి, అనిల్ యాదవ్ని ఎంపీ అనిల్ యాదవ్ని ఆదిలాబాద్కి, అద్దంకి దయాకర్ కరీంనగర్ డిస్టిక్కి, Azmat Hussain Waqf board chairman ఆయన నిజామాబాద్కి, శివసేనారెడ్డి రంగారెడ్డి జిల్లాకు కేటాయించారు. సో దాదాపు సమాయత్తం అవుతా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలనేటువంటి దిశగా ప్రిపేర్ అవుతూ ముందుకు పోతా ఉంది. రేపు 10వ తారీఖు రోజున జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపైన కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎంపీడీసీ, జెడ్పీడీసీ, సర్పంచ్ వీటన్నిటికీ వారం వారం షెడ్యూల్లో ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఒక సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చింది. సో తప్పకుండా జూలై ఎండింగ్ లోపల ఈ ప్రక్రియ ప్రారంభమై ఎన్నికలకు సమాయత్తం అవ్వాలి. ఆగస్టు 15
పూర్తి స్థాయి షెడ్యూల్ పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. చాలా కీలకమైనటువంటి కేబినెట్ భేటీగా ఈ చర్చ జరుగుతా ఉంది. సో ముఖ్యమంత్రి అధ్యక్షతన జరగబోయేటువంటి కేబినెట్ లో స్థానిక సంస్థలు ఎన్నికల పైన ఒక క్లారిటీ రానున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది.
రైట్, అంటే 10వ తారీఖున క్లారిటీ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఇంకా అంశానికి సంబంధించి చర్చకు మాత్రమే పరిమితమైన అవకాశం కనిపిస్తుంది? ఒక నిర్ణయం ఆ రోజు వస్తుందని చెప్పి కాంగ్రెస్లో చర్చ జరుగుతుందా, లేకపోతే ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉందంటూ ఏమైనా చర్చ జరుగుతుందా? ఎటువంటి డిస్కషన్ ఉంది కాంగ్రెస్ పార్టీలో?
అంటే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలనేటువంటిది. ఒకవేళ జూలై ఎండింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నోటిఫికేషన్ ఇవ్వడము, తర్వాత ఎన్నికలకు సమాయత్తం కావడము, కాన్వాసింగ్ ప్రచారం చేసుకోవడం ఉంటుంది. సో పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి ఒక యంత్రాంగం దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది స్థానిక సంస్థల ఎన్నికలపైన. సో కాబట్టి ఆగస్టు 15 లోపల దీనికి సంబంధించిన ఎన్నికల ప్రక్రియ చాలా త్వరితగతిన ముగించాలి అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్టుగా
సో అది ఆ పాజిటివిటీ కొనసాగాలి, కాంగ్రెస్ అనుకూలంగా మారాలనుకుంటే త్వరగా ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు మొన్న జరిగినటువంటి పిఎస్సీ సమావేశంలో చెప్పారు. సో మొత్తానికి ఓవరాల్ గా కాంగ్రెస్ ప్రభుత్వం రేపు 10వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు జరగబోయేటువంటి కేబినెట్ లో ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రుల కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం ప్రకటించనున్నట్టుగా తెలుస్తోంది. కీలక నిర్ణయం తీసుకోనున్నారు.
తెలుస్తోంది. కీలక నిర్ణయం తీసుకొనున్నారు. దానికంటే ముందే అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, ఇంకా కొన్ని విషయాల్లో కీలకంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయా ప్రాంతాల్లో పర్యటించాలనేటువంటి ఆదేశాలు ఉన్నాయి. నియోజకవర్గాలకే పరిమితంగా ఉన్న ఆదేశాలు ఇప్పటికే ఇచ్చారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ, వీటన్నిటిని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే కంటే ముందే ఈ కార్యక్రమాలతో వెళ్ళనున్నట్టుగా తెలుస్తాం. సో 10వ తారీఖు రోజు మధ్యాహ్నం తర్వాత, అంటే కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రైట్ మధు, మొత్తంగా అయితే మాత్రం ఈ అంశానికి సంబంధించి 10వ తారీఖున క్లారిటీ రాబోతుందా? ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఈ నెల 10వ తారీఖున తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతోంది. సెక్రటేరియట్లో గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బనకచర్ల ప్రాజెక్టు పైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది అనేది జరుగుతున్న చర్చ. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి.
షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.